Prompt design అంటే ఏంటి? సింపుల్ టర్మ్స్‌లో దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవచ్చు అంటే, ఇప్పుడు లార్జ్ లాంగ్వేజ్ డేటా మోడల్స్‌ని బేస్ చేసుకొని ప్రస్తుతానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్‌తో పనిచేసే టూల్స్ పనిచేస్తున్నాయి అనుకుందాం. అయితే ఈ లార్జ్ లాంగ్వేజ్ మోడల్‌కి మనకి ఏం కావాలో, ఎలా కావాలో, ఏ మేరకు కావాలో మనమైతే ఇన్‌స్ట్రక్షన్స్ ఇవ్వాలి కదా! ఆ ఇన్‌స్ట్రక్షన్స్ మనం న్యాచురల్ లాంగ్వేజ్‌లో ఇస్తాం. అంటే ఏంటి? తెలుగు, ఇంగ్లీష్, తమిళ్ ఇలా మనం మాట్లాడుకునే భాషలు. వరల్డ్‌లో ఉన్న అనేక లాంగ్వేజెస్ గాను ఈ ఎల్ఎల్ఎమ్స్ ఏదైతే అర్థం చేసుకోగలవో ఆ లాంగ్వేజెస్‌లో, న్యాచురల్ లాంగ్వేజెస్‌లో మాట్లాడుతూ మనం ఆ ఇన్‌స్ట్రక్షన్స్ ఇస్తాం. ఇలా ఇన్‌స్ట్రక్షన్స్ ఇచ్చేటప్పుడు ఒక మంచి ప్రాంప్ట్‌లో ఏమేమి ఉండాలి అంటే, అసలు పని ఏంటి? మనం ఏం చేయాలనుకుంటున్నామో the task అనేది చెప్పాలి మనం. దాన్నే కొంతమంది గోల్ అని కూడా అన్నారు. ఇంతకుముందు స్లైడ్‌లో గోల్ అని కూడా చూసాం మనం. తర్వాత ఇది రిలవెంట్ కాంటెక్స్ట్, ఏ కాంటెక్స్ట్‌లో మనం అడుగుతున్నాము, సందర్భం ఏంటి అన్నది మనం చెప్పగలగాలి. తర్వాత మనకి తిరిగి వచ్చే రెస్పాన్స్, LLM మనకిచ్చే రెస్పాన్స్ మీద కన్‌స్ట్రెయింట్స్ ఏమన్నా ఉన్నాయా? లిమిట్స్ ఏమైనా ఉన్నాయా? బౌండరీస్ ఏమైనా ఉన్నాయా? అంటే ఉదాహరణకి ఏ ఏ లెంత్‌లో కావాలి, నాకు రెస్పాన్సు ఒక 1000 వర్డ్స్‌లో కావాలి, లేదా అట్లీస్ట్ ఒక 100 వర్డ్స్‌లో ఉండాలి. ఇలాంటి బౌండరీస్ మనం చెప్పొచ్చు. అలాగే రెస్పాన్స్ టోన్ ఎలా ఉండాలి, స్టూడెంట్స్‌తో ప్రొఫెసర్ మాట్లాడుతున్నట్టు ఉండాలా, పేరెంట్స్‌తో కిడ్స్ మాట్లాడుతున్నట్టు ఉండాలా, కిడ్స్‌తో పేరెంట్స్ మాట్లాడుతున్నట్టు ఉండాలా, ఫ్రెండ్స్ మధ్య సంభాషణలాగా ఉండాలా, ఒక బిజినెస్ ఎన్వైర్న్మెంట్లో జరుగుతున్నటువంటి బిజినెస్ మీటింగ్లో ఎగ్జిక్యూటివ్స్ మాట్లాడుకునే టోన్లో ఉండాలా, research టోన్లో ఉండాలా, ఏ టోన్లో ఉండాలో మనం చెప్తాం. అలాగే స్కోప్, మనం అడుగుతున్న ప్రశ్న, మనం అడుగుతున్నటువంటి ఈ ప్రాంప్టు మొత్తం ఏమేమి చేయాలో చెప్పగలగటాన్ని స్కోప్ అన్నారు. ఇలా మనకి మన మన ప్రశ్న లేదా మనం ఇంటరాక్ట్ అవుతున్నటువంటి మనం ఇస్తున్న ఇన్స్ట్రక్షన్కి అల్టిమేట్ గోల్ ఏంటి, అసలు మన పని ఏంటి, the task ఏంటి, అలాగే దీని కాంటెక్స్ట్ ఏంటి, దీని మీద ఉన్న కన్స్ట్రెయింట్స్ ఏంటి, ఇవన్నీ మాట్లాడతాం. అలాగే తిరిగి వచ్చేటప్పుడు అవుట్‌పుట్ ఫార్మాట్, మీకు వర్డ్ డాక్యుమెంట్ లాగా కావాలా, ఆడియో ఫైల్ లాగా కావాలా, వీడియో ఫైల్ లాగా కావాలా, ఇమేజ్ లాగా కావాలా, మళ్ళీ మీకు డాక్యుమెంట్ కావాలనుకున్నప్పుడు వర్డ్ ఫార్మాట్లో కావాలా, ఎక్సెల్ ఫార్మాట్లో కావాలా, మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ ఫార్మాట్ని ఆ LLM సపోర్ట్ చేసేటట్టయితే ఆ LLM మీకు ఆ ఫార్మాట్లో బయటకు ఇస్తుంది అనమాట. ఇంకో రకంగా ఎలా ఆలోచించాలి, think of it as briefing a smart assistant. మనకు ఒక అసిస్టెంట్ ఉన్నాడు అనుకోండి, అసిస్టెంట్కి ఏ పని చేయాలో, ఎలా చేయాలో, ఎలా చేయకూడదో మనం క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం కదా. అలాగే LLM అంతా కూడా మనకు ఒక అసిస్టెంట్ లాగానే, ఆ అసిస్టెంట్కి మనం ఇవ్వాల్సినటువంటి డైరెక్షన్స్ని క్లియర్గా, బ్రీఫ్గా ఇస్తే మనం ఆ మేరకు మంచి రెస్పాన్స్ని LLM నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. Good prompts reduce guessing. Guess work ఉండకూడదు, స్పెసిఫిక్గా ఉండాలి, అది యాక్యురేట్గా ఉండాలి. అలాగే ఈ చెప్పిందే చెప్పకుండా, ఈ అవుట్పుట్స్ మనకు అదే ప్రశ్నకు 2-3 రకాలుగా సమాధానాలు రాకుండా, మనం ఎప్పుడు ఈ క్వశ్చన్ అడిగినా ఒకే రకమైనటువంటి రిపీటబుల్ రెస్పాన్స్ వస్తుందనుకోండి, అంటే మన prompt is properly understood, properly evaluated and properly responded by the LLM అనమాట. LLM మనకు అలా రెస్పాన్స్ ఇచ్చిందనమాట. దీన్ని బేసిక్ స్ట్రక్చర్ ఆఫ్ ఏ ప్రాంప్ట్గా చూస్తే మనం ఆ ప్రాంప్ట్కి ఏముండాలి, మనకు task ఉండాలి, సందర్భం ఉండాలి, కన్స్ట్రెయింట్స్ మనం చెప్తే చెప్పాలి, ఏ ఫార్మాట్లో మనకు అవుట్పుట్ రావాలో, ఒక స్ప్రెడ్షీట్ లాగా రావాలా, ఒక డాక్యుమెంట్ లాగా రావాలా, అది కూడా మనం చెప్పగాలి. ఇలా చెప్పడాన్ని మనం ఆ ప్రాంప్ట్ని డిజైన్ చేయటం అంటాం. సో AI prompt engineering LLMsలో ఎఫెక్టివ్గా ప్రాంప్ట్స్ చేయటానికి మనం చేయవలసినటువంటి ఈ మేజర్ గైడ్లైన్స్, ఈ మేజర్ సెక్షన్స్ ఆఫ్ our ఇన్స్ట్రక్షన్స్ను మనం ఎప్పటికప్పుడు జాగ్రత్తగా రివ్యూ చేసుకుంటూ ప్రాంప్ట్స్ని రిఫైన్ చేసుకుంటూ ఆ ప్రాంప్ట్స్ మీద పట్టు సాధించామనుకోండి, then మనకి ఆ ప్రాంప్ట్ లేదా ప్రాంప్ట్ ఇంజనీరింగ్లో మనకు ఆ పాటి ఎక్స్పర్టీస్ ఉందని మనం చెప్పుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట.